కడప నగర ద్వారకా నగర్లోని తన నివాసంలో తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు, జిల్లా అధ్యక్షుడు రెడ్డప్ప మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో 2వ డివిజన్ కార్పొరేటర్ సుబ్బారెడ్డి, టీడీపీ నగర అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్టీ కార్యకలాపాలు, స్థానిక సమస్యలు, రాబోయే రాజకీయ ప్రణాళికలపై చర్చ జరిగింది.
నేనున్నాను అనే ధైర్యం ఇచ్చే నాయకుడు మన ముఖ్యమంత్రి గారు. గత 3 రోజులుగా చూస్తూ ఉన్నాం, ఉందా తుఫాన్ వచ్చింది. తుఫాన్కు ముందే 2 రోజుల నుంచి రాష్ట్రంలో ప్రజలందరినీ అప్రమత్తం చేసి అధికార యంత్రాంగాన్ని అంతా కూడా దాని మీద దృష్టి కేంద్రీకరించి నిరంతరం ఆర్టీజీఎస్ ద్వారా ముఖ్యమంత్రి గారైతే ఏమి, మంత్రి నారా లోకేష్ గారు, అదేవిధంగా ఉన్నతాధికారులు, ప్రతి జిల్లాకు ఒక ప్రత్యేక అధికారి, ఈ విధంగా ఈ 2 రోజులుగా పూర్తి స్థాయిలో అప్రమత్తం చేసి ప్రజలకు అవేర్నెస్ కల్పించి తుఫాను వల్ల వచ్చే ప్రమాదాన్ని మినిమైజ్ చేయగలిగింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఒక డ్యామేజ్ కంట్రోల్ చేయగలిగింది ప్రభుత్వం. పక్క రాష్ట్రాల్లో చూస్తూ ఉన్నాం, ఇదే తుఫాను పక్క రాష్ట్రాల్లో పోయినప్పుడు పక్క రాష్ట్రాలు ఏ విధంగా స్పందిస్తున్నాయో. అంటే ఒక పరిపాలనా దక్షుడు, అనుభవం ఉన్న నాయకుడు రాష్ట్రంలో పరిపాలన ఇస్తే ఏ విధంగా ఉంటుందనే దానికి ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు పనిచేయడమే సమర్థత. మరి అటువంటి సమర్థత కలిగిన ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టే ఈరోజు రాష్ట్రం ఇంత పెద్ద విపత్తు నుంచి కూడా బయటపడింది. గతంలో కూడా చూసింటారు, హుద్దు తుఫాను కానీ, అంతకుముందు హురికేన్ తుఫాన్లు కానీ వచ్చినప్పుడు కూడా ఇదే మన ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఏ విధంగా డ్యామేజ్ కంట్రోల్ చేయగలిగినారో, ఏ విధంగా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా సాధారణ పరిస్థితులు తేగలిగినారో గత అనుభవాలు కూడా చూసాం. ప్రతిపక్షం చూస్తూ ఉంటే విమానం లేవని చెప్పి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తుఫాను పరిసర ప్రాంతాలను పరామర్శించేదానికి విమానాలు లేవని రావడం లేదంట. మరి విమానాల్లో పోయి ఆయన ఏం పరిస్థితిని సమీక్షిస్తాడో నాకు అర్థం కావడం లేదు. కానీ ప్రతిపక్షం తీరు అట్లా ఉంది. ఇంత పెద్ద విపత్తు వచ్చినప్పుడు కనీసం ప్రతిపక్షం స్పందించకపోవడం ఒక ఎత్తు అయితే, బురద చల్లడం, విషం చిమ్మడం, ప్రజల్లో ఒక ఫేక్ మీడియాలని సృష్టించడం, కొత్త కొత్త అన్ని ప్రజల దృష్టిని మళ్లించి ప్రభుత్వం మీద ఒక దుమ్మెత్తిపోసే కార్యక్రమానికి నాంది పలికినారు ఈ మధ్యకాలంలో. ఏది కూడా వాళ్ళకు విమర్శించేదానికి, ఏది కూడా తప్పు అని చెప్పేదానికి ఏది దొరకడంలే ఈ రాష్ట్రంలో 16 నెలల పరిపాలనలో.
కేవలం ప్రభుత్వం మీద ఫేక్ మీడియా, సోషల్ మీడియాలు ఉపయోగించి ఒక ఫేక్ సమాచారాన్ని, దుష్ప్రచారాన్ని పంపించడం, ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇదే పని పెట్టుకున్నారు వాళ్ళు. తుఫాను వచ్చినా ఇదే పనే, గూగుల్ ఆంధ్రీ నివాను పూర్తి స్థాయిలో లైనింగ్ చేశాం.
ఏవి వెంకటేశ్వరరావు గారు వచ్చినప్పుడు రాష్ట్ర జిల్లాలో.
కమ్యూనిస్టులు కాలం చెందిన విషయాలను పట్టుకునే ఊగులాడుతూ ఉంటారు. వాళ్ళ నిరంతరం నీటి యుద్ధాలు చేస్తూ ఉంటారు, నీటిపైన మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళు మాట్లాడినటి 70 సంవత్సరాల్లో ఎక్కడైనా ఒకటన్నా ఎవరైనా వాస్తవము నిజమని చెప్పి ఆలోచన చేసి అమలు చేశారు? ఒక మొండి వాదన చేస్తూ ఉంటారు కమ్యూనిస్టులు. ఈరోజు బ్రహ్మాండంగా వర్షాలు పడినాయి. ఒక ప్రతి నీటి చుక్కను కూడా ఒడిసి పట్టి రిజర్వాయర్లలో ప్రభుత్వం నింపిందా? డిస్ట్రిబ్యూటరీ కాలువలు పూర్తి చేసేదానికి కొంత సమయం పడుతుంది. నిధుల కొరత వల్ల ముందు ప్రధాన కాలువలన్నీ పూర్తి చేస్తుంది ప్రభుత్వం. అవి కూడా ఒక ఫేజ్డ్ మేనర్లో డిస్ట్రిబ్యూటర్లు కూడా పూర్తి చేస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే జిఎన్ఎస్ఎస్ కింద కానీ, పులివెందులలో పైడిపాలెము కింద కానీ డిస్ట్రిబ్యూటర్లన్నీ పూర్తి కావాలా. ముఖ్యమంత్రిగా ఉన్న నాయకుడు 5 సంవత్సరాలు ఉండి కూడా పైడిపాలెం కింద డిస్ట్రిబ్యూటరీ కాలువలు పూర్తి చేయలే. ముఖ్యమంత్రి నియోజకవర్గం అది అప్పుడు. మరి ఈరోజు సంవత్సరంలోనే మమ్మల్ని ప్రశ్నిస్తే ఎట్లా? మేము కూడా తప్పకుండా అవి పూర్తి చేస్తానికి కట్టుబడి ఉన్నాం.